Welcome to our channel. Akhanda two cinema అంతా ఓకే, ప్రేక్షకులు డబుల్ ఓకే, కానీ ఆ సినిమా పైన ఎందుకు ప్రతి ఒక్కరూ కూడా ఇంత వివక్ష చూపిస్తున్నారన్న కోణంలో ఆలోచిస్తే మాత్రం ఒకంత ఎస్ అనే చెప్పుకోవాల్సి వస్తుంది. Because ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితులు అలా మనల్ని నమ్మించే ప్రయత్నం చేస్తున్నాయి. అసలు అది ఎంతవరకు వాస్తవం లేకపోతే ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సినీ అనలిస్ట్ హేమసుందర్ గారు. నమస్తే అండి.
నమస్తే అండి.
సో akhanda two అండి, ముహూర్తం ఓకే, హీరో ఓకే, మొత్తం అంతా ఓకే, కానీ రోజుకొక వివాదం సినిమా దగ్గరికి వచ్చాక ఎందుకు వస్తుందండి? తెలంగాణ గవర్నమెంటా, లేకపోతే టైం అలా అంటారా, లేకపోతే టికెట్ల విషయంలో ఎవరైనా వెనకాలండి నడిపిస్తున్నారా, లేకపోతే పెద్ద తలకాయల మధ్య యుద్ధం? చాలా క్వశ్చన్స్ అండి. సో వాటన్నిటికీ మీరు సమాధానం చెప్పాలి.
అంటే అఖండ వెనకాల ఏం జరుగుతుంది అనేది ఎవరికి అర్థం కావట్లేదు. మొన్నటిదాకా ఫైనాన్షియల్ ఇష్యూ అన్నారు, ఇప్పుడేమో మళ్ళీ బుక్ my show open కావట్లేదు.
టికెట్స్ విషయంలో
టికెట్స్ విషయంలో బుక్ my show చూసుకుంటే ఓపెన్ అవ్వట్లేదు. మళ్ళీ ఓవర్సీస్లో ఓపెన్ చేశారు, హాట్ కేక్ లాగా టికెట్లు అమ్ముడైపోయినాయి అంట. అక్కడేమో హాట్ కేక్ లాగా టికెట్లు అమ్ముడైపోతుంది. ఇంకా మరి ఆరు గంటల వ్యవధిలోనే ఎన్ని కోట్లు వచ్చేసినాయి అని చెప్పి చెప్తున్నారు. అక్కడ పరిస్థితి అలా ఉంటే ఇక్కడ పరిస్థితి ఏమో ఇలా ఉంది. ఇంకోటి ఏంటంటే హాలీవుడ్లో చాలా సినిమాలు రిలీజ్ అవ్వటం వల్ల ఓవర్సీస్ మార్కెట్లో ఈ సినిమాకి థియేటర్లకి తక్కువ ఇచ్చారంట, అదొక ప్రాబ్లం ఉంది.
సో తెలంగాణ గవర్నమెంట్లో ఇంకా టికెట్ల విషయం ఒక కొలిక్కి వచ్చినట్టుగా లేదండి, దాని గురించి ఏమంటారు?
మొన్న జీవో ఇచ్చారు కదా, ఐదో తారీఖు ముందు నాలుగో తారీఖు ప్రీమియర్ షోలకి పర్మిషన్ ఇచ్చారు, ఆరు వందల రూపాయలు పెట్టుకోవచ్చు అన్నారు. ఆ తర్వాత మూడు రోజుల పాటు పర్మిషన్ ఇచ్చారు. ఆ జీవో అప్పుడు రిలీజ్ అవ్వలేదు కాబట్టి అప్పుడు మళ్ళీ ఈ జీవో తేవడానికి టైం పడుతుంది. ఇంత టైం ఎందుకు పడుతుందో అర్థం కావట్లే. ఇప్పుడు గవర్నమెంట్ అప్పుడు పరిస్థితి తెలుసు, అందరికీ తెలుసు, ఏం జరిగిందనేది అందరికీ తెలుసు. అంటే ఫాస్ట్గా దీన్ని కొలికి తెచ్చేసి పర్మిషన్ ఇచ్చేసారనుకోండి, అది ఎలా ఉంటుంది? ఇప్పుడు అక్కడ కూడా అమెరికాలో కూడా ముందు టికెట్ రేట్లు పెంచి అప్పుడు ఎక్కువ పెట్టారంట డాలర్లు, ఇప్పుడు తక్కువ పెట్టినారు కానీ ఇంకా ఫాస్ట్గానే ఫిల్ అయినాయి, మూమెంట్ బాగుంది. ఇక్కడేమో మళ్ళీ <clears throat> అసలే పరిస్థితి తెలుసు, ఈ సినిమాకి అన్యాయం జరిగిందనే విషయం తెలుసు, గవర్నమెంట్ తెలుసు. మరి వాళ్ళు ఎందుకుని ఇంత ప్ర తాత్సారం చేస్తున్నారని అర్థం కావట్లా.
పాన్ ఇండియా సినిమా అనుకున్న తర్వాత నాకెందుకో balakrishna గారి సహనాన్ని పరీక్షిస్తున్నారా, లేకపోతే ఆయన్ని తక్కువ అంచనా వేసి వీళ్ళందరూ ఏదో హనుమంతుడి ముందు కుప్పిగంతులు అన్నట్టు బిహేవ్ చేస్తున్నారండి సినిమా విషయంలో? ఎందుకంటే balakrishna గారు చాలా సైలెంట్గా ఉన్నారు, ఆయన అనుకుంటే ఏదైనా చేయొచ్చు కూడా. ఆయన సైలెంట్నే వీళ్ళు అస్త్రంగా చేసుకుని చల్లలేకపోతున్నారా?
ఆయన సైలెంట్గా ఉండటం చూశారు కానీ వైలెంట్గా ఉండటం కూడా చూడలే ఎవరు.
అదే తక్కువ అంచనా వేసి వీళ్ళు ఇట్లాంటి ఆటలైనా ఆడిస్తున్నారండి వెనకాల నుంచి.
అదే ఇప్పుడు ఇప్పుడు దాని వెనకాల అసలు ఈయన పాన్ ఇండియా మార్కెట్లో అడుగు పెట్టారు, అసలు ఈయన ఇమేజ్ని డ్యామేజ్ చేయాలని ఏమైనా శక్తులు కుట్రబంతున్నారా ఏంటి అర్థం కావట్లా. మరి ఇది అంతా ఒక పక్కన ఫైనాన్షియల్ ప్రాబ్లం, సాధారణంగా ఈయనకున్న ఇమేజ్ దృష్ట్యా అసలు సినిమాని ఆపే పరిస్థితి రాకూడదు, అలాంటిది ఆపే పరిస్థితి తెచ్చారు, సక్సెస్ అయ్యారు అక్కడ వాళ్ళు. మళ్ళీ పరి అంతా సెటిల్మెంట్లు అయిపోయినాయి, రాతకోతలు అయిపోయినాయి, కోర్టు నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చింది, వెంటనే ఓపెన్ చేయొచ్చు. మళ్ళీ ఓపెన్ చేయడానికేమో ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ దగ్గర లేట్ అవుతుంది. ఇప్పుడు ఏపీ గవర్నమెంట్లో ఫాస్ట్గా అన్నీ అయిపోతున్నాయి, ఇక్కడ డిలే చేయటం వల్ల చాలా ఇబ్బందే కదా.
మళ్ళీ సినిమా ఏమన్నా ఆగుతుందా? ఇప్పుడు అసలుకే ఇక్కడ రకరకాల సమస్యలు ఉన్నాయి. ఒక పన్నెండు తారీఖు డేట్కి ఫిక్స్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ నేపథ్యంలో వాళ్ళేమో తగ్గారు, ఈయనకేమో ఇంకా మరి బుక్ my షోలో ఓపెనింగ్స్ జరగట్లా.
సో ఇప్పుడు ఈ పదకొండో తారీఖు కూడా వర్కౌట్ అవుతుందా లేకపోతే ఏమన్నా ప్రాబ్లం వస్తుందా, ఈ ఉత్కంఠలోనే సాగుతుందండి ప్రస్తుతానికి కూడా. ఎందుకంటే రిలీజ్ అయ్యే లాస్ట్ మినిట్ వరకు కూడా అయిన తర్వాత అమ్మయ్య అనాల్సిన పరిస్థితే ఉంది. అంటే కేవలం డబ్బు విషయం, మీరు అన్నట్టు డబ్బు విషయం కాకుండా రాజకీయంగా కనిపించకుండా వెనకాల నుంచి నడిపించే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఉండుండొచ్చు, నడిపించే శక్తులు కొన్ని ఉండుండొచ్చు. ఇప్పటికైనా ప్రమాదకరం ఈ ఇమేజీ అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు.
అది కూడా రాజకీయ రంగంలో కాకుండా సొంత కళాం తల్లి బిడ్డలయ్యుండి పెద్ద తలకాయల్లో ఎదుగుతున్న కొంతమంది హీరోల పేర్లు అయితే బయటకు వస్తూ ఉన్నాయి. కానీ ఎక్కడా ప్రూవ్ అవ్వలేదు, కానీ కాదని చెప్పలేము.
అంటే అది నేను నిజం అనుకోవట్లా. ఈ హీరోలు వాళ్ళు చేశారనే మాట అవాస్తవం, నేనైతే దాన్ని యాక్సెప్ట్ చేయను. హీరోలు పక్కన పెడితే రాజకీయ శక్తుల పరంగా ఏమన్నా ఇన్వాల్వ్ అయ్యి ఉండొచ్చు, అటు ఏపీలో కానీ ఇక్కడ కానీ. అక్కడ ఎక్కడో ఆపలేను కాబట్టి అటు నుంచి ఇటు నుంచి ఇక్కడ ఒత్తిడి తెచ్చి ఇక్కడ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలా ఏమైనా జరుగుతుంది. అలా జరిగితే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు జెన్యున్ పర్సన్ కాబట్టి ఆయన ఇలాంటి వాటిని ఆయన యాక్సెప్ట్ చేయడు. ఆయన ఎంత ఫాస్ట్గా పోతే ఆయన మూవ్ చేస్తే ట్రై చేస్తాడు. మరి ఎవరు అడ్డుకుంటున్నారు ఏంటి అని తెలియదు కానీ, ఆయన దృష్టికి వెళ్తున్నాయా లేదో తెలియదు కానీ ఇంత డిలే చేయటం అయితే కరెక్ట్ కాదనిపిస్తుంది నాకైతే.
అంటే ఇంత పెద్ద భారీ చిత్రాన్ని చిన్న సినిమా డైరెక్టర్లు అందరూ కూడా పైకి మేకపోతు గాంభీర్యమైన వెనకాల నుంచి అంతా సిండికేట్ అయ్యి ఈ సినిమా రన్ అయితే నెక్స్ట్ మనం రిలీజ్ చేసేది డౌన్ అయిపోతామేమో అని కనిపించిన శక్తిలాగా వాళ్ళు ఏమైనా చేస్తున్నారంటే దానికి మీరు
అదేం లేదు, వాళ్ళే స్వచ్ఛందంగా అప్పుడు తప్పుకుంటున్నారు. అంటే ఇప్పుడు మర్రి చెట్టు కింద ఇంకో చెట్టు మొలవదని చెప్తారు. ఇంత పెద్ద సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు చిన్న సినిమాలు ఇప్పుడు పని ప్లాన్ చేసిన సినిమాలు ఏడెనిమిది సినిమాలు ఉన్నాయి, వాళ్ళందరూ తగ్గారు. ఇప్పుడు మోగ్లీ తగ్గింది, తర్వాత సైకో సిద్ధార్థ జనవరి ఫస్ట్కి వెళ్ళిపోయాడు. ఇలా అన్ని సినిమాలు కూడా దా అన్నగారు వస్తున్నారా కూడా డౌట్గా ఉంది, అది కూడా ఆగిపోతుంది అంటున్నారు. థియేటర్ల సమస్య ఉంటుంది, ముఖ్యంగా ప్రధానంగా థియేటర్ల సమస్య అయితే ఉంటుంది. అన్ని అన్ని సినిమాలకి థియేటర్లు కేటాయించలేరు. ఇప్పుడు అన్ని థియేటర్లు ఇదే షో ఉంటుంది, ఖచ్చితంగా వాళ్ళు ఆగుతున్నారు, తప్పదు. కాకపోతే ఈ సినిమాకి మరో గండం ఏంటంటే అవతార్ అనే సినిమాతో గండం ఉంది కొద్దిగా. అంటే వారం రోజుల్లోనే ఈ సినిమా కలెక్షన్స్ రాబట్టగలగాలి కదా మొత్తం. మరి అక్కడ అవతార్ వచ్చేస్తుంది, అదేమో పాన్ ఇండియా సినిమా. ఇప్పటికే ఓవర్సీస్లో ఉన్న ఇంగ్లీష్ సినిమాల వల్ల థియేటర్లు తక్కువ వచ్చినాయి అనేది చెప్తున్నారు. అదొక పెద్ద ఇబ్బందికరమైన పరిస్థితి. ఇక అవతార్ వస్తే అసలు థియేటర్లే ఉండవు, అవతార్ బుకింగ్స్ అనేవి ఓపెన్ అయిపోయినాయి. అవతారు పక్కనే కొలగొట్టేస్తుంటే అఖండనేమో బుక్ my షోలో కనబడుతుంది. మరి అవ అఖండకి అవతార్కి ఇప్పుడు పోటీ అనుకున్నాం గతంలో, అవతార్ వర్సెస్ అఖండ అని అనుకున్నాం, అదే జరుగుతుంది ఇప్పుడు. అవతార్ ఏమో దాంట్లో కనిపిస్తుంది, అఖండ కనపడట్లా.
వార్ బిట్వీన్ ఆ ఆ మన మధ్యలో అవునా అన్నట్టు చూ చూడాల్సి వస్తుంది.
అవును, అట్లాగే ఉంది పరిస్థితి.
అఖండ కలెక్షన్స్ని దెబ్బ కొట్టే ప్రయత్నమే అన్నట్టుగా కొంత ప్రచారం సాగుతుందండి.
సినిమాలో కంటెంట్ ఉంటే ఎవరు దెబ్బ కొట్టలేరండి. కంటెంట్ ఉన్నప్పుడు ఆ సినిమా ప్రపంచంలోకి వెళ్ళిపోద్ది. కంటెంట్ లేకపోయినప్పుడే ఇబ్బంది అవుతుంది. కాకపోతే ఈ తప్పదు, ఇది జరిగింది, ఇలా జరిగింది కాబట్టి ఈ పరిణామాలు దీన్ని మనం ఏమనలేము. జరిగింది, ఇట్లా జరిగింది. ఖచ్చితంగా నైట్కి అయితే నాకు తెలిసి కాసేపట్లో కూడా ఓపెన్ అవ్వచ్చు, అవడానికి అవకాశం అయితే ఉంది. జీవో వచ్చేస్తుంది, వెంటనే ఓపెన్ చేస్తారు. పదకొండో తారీఖు షోలు అయితే ఖచ్చితంగా పడతాయి నైట్.
సో బాలయ్య గారు ఇప్పటివరకు ఎందుకంటే అంత సైలెంట్గా ఉన్నారు అంటే, ఒకవేళ ఏదైనా మాట్లాడుకున్న మాట ఏదైనా వస్తే సినిమా పైన ఇంపాక్ట్ అవుతుందనైనా, లేకపోతే గాలికి వచ్చిన వాళ్ళు గాలికే కొట్టుకుపోతారన్నట్టు లైట్ తీసుకు
ఒక ప్రెస్ మీట్ పెట్టుంటే బాగుండేది అనిపించింది నాకు. ఇదంతా క్లియర్ అవగానే వాళ్ళు అంతా హడావుడిలో ఉన్నారు. అసలు ఇప్పుడు షాక్లో నుంచి తేరుకోవడానికి టైం పట్టిందండి. ఇదంతా ఒక షాక్. నాలుగో తారీఖు నుంచి మొదలైంది ఇది. ఈ షాక్ నుంచి తేరుకోవడానికి ఇంత టైం పట్టింది. కాబట్టి ఆయన మాత్రం ఏం చేస్తారు,
ఊపిరి బిగబట్టుకొని చూడాల్సిందన్న సిచ్యువేషన్ తెచ్చారు కాబట్టి.
ఓర్పుతో ఉండాల్సింది.
ఎందుకంటే మనం టెంపర్ కోల్పోయి ఏదైనా ఒక మాట మాట్లాడితే మళ్ళీ కావాలని ఏదో ఒక రాద్ధాంతం చేసే.
ఆయన నిజంగా చెప్పాలంటే ఆయన చాలా ఓర్పుతున్నారు. బాలయ్య లాంటి వ్యక్తి ఇంత ఓర్పుగా ఉండడం అనేది నేను ఫస్ట్ టైం చూస్తున్నా. పైగా ఆయన తనకున్న ఇచ్చిన రెమ్యునేషన్లోంచి కొంత అమౌంట్ ఇచ్చి ఫైనాన్షియర్స్కి వాళ్ళకి సర్దుబాటు చేసి సెటిల్మెంట్ చేయడానికి పూనుకున్నారనేది ఇంత ఓర్పుతో ఉండబట్టి సాధ్యమవుతుంది అది. ఎందుకంటే నిర్మాతలను గట్టెక్కించాలనే తాపత్రయం కూడా ఆయనలో కనిపించింది కాబట్టి ఇన్వాల్వ్ అయ్యి తనకు తెలిసిన ఆ సర్కిల్ అంతా వాడి, ఆ ఇన్ఫ్లుయెన్స్ కూడా వాడి ఈ స్థాయి ఇక్కడ దాకా వచ్చింది సినిమా.
సో ఇప్పటికీ ప్రేక్షకుల్లో రిలీజింగ్ డేట్ గురించి ఒక కన్ఫ్యూజన్ ఉందండి. సో మా ప్రేక్షకుల కోసం ఏమైనా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తారా?
ఏమీ లేదండి, పదకొండో తారీఖు నైట్ షోలు పడుతున్నాయి, అంతవరకు కన్ఫామ్. పన్నెండో తారీఖు అన్ని థియేటర్లో మామూలుగా షోలు ఉంటాయి. ప్రీమియర్ షోలు ఏం పదకొండో తారీఖు నైట్ ఉంటాయి, అందులో తేడా ఏం లేదు.
రైట్ అండి, thank you so much sir. Thank you viewers, bye.